ఒక తల్లి కొడుకు ఉంటారు. ఆ కొడుకుని తల్లి చాలా ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. సడన్ గా ఆ తల్లి చనిపోతుంది. అప్పుడు వాళ్ళ తండ్రి మరో పెళ్లి చేసుకుంటారు. అప్పుడు ఆ తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు కూడా ఒకే ఇంట్లో ఉంటూ ఉంటారు. అయితే కొన్ని రోజుల తర్వాత సరదాగా పిల్లాడు ఆడుకుంటూ ఉంటే పిల్లాడి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకు చనిపోయిన తల్లి ఇష్టమా, ఈ తల్లి ఇష్టమా, ఎవరు నిన్ను బాగా చూసుకుంటారు అంటే, చనిపోయిన తల్లి పెద్ద అబద్ధాలు కోరు, ఈ తల్లే ఎప్పుడు నిజాలు చెప్తుంది అని చెప్తే, అసలు నువ్వు మనిషివేనా, నిన్ను నిన్నగాక మొన్న వచ్చినటువంటి తల్లేమో మంచిదంటావా, నిన్ను నవమాసాలు కని పెంచినటువంటి నీకు జన్మనిచ్చినటువంటి తల్లిని అబద్ధాలు కోరు అంటావా, ఛీ అని అంటాడు. నిజమే నాన్న, నన్ను చనిపోయినటువంటి తల్లి నేను అల్లరి చేస్తే అన్నం పెట్టను అనేది, అలాగే నేను అల్లరి చేసేదాన్ని, తల్లికి చిరాకు తెప్పించేదాన్ని, అయినా కానీ అమ్మ మళ్ళీ తన చేతులతోటి ప్రేమగా గోరుముద్దలు తినిపించేది. కానీ ఈ అమ్మ కూడా అలాగే అంటుంది, అల్లరి చేస్తే అన్నం పెట్టను అని చెప్పేసి. కానీ ఈ రోజుకి 3 రోజులైందా నాన్న, నేను అల్లరి చేసినందుకు అమ్మ అన్నం పెట్టక అని చాలా నీరసంగా దీనంగా చెప్తాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకుని గుండెకి హత్తుకుంటాడు. కాబట్టి ఎన్ని బంధాలు ఉన్నా ఎన్ని జరిగినా కానీ పేగు బంధానికి సాటి రాదు. నిజమా కదా? మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి.